Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెహోషువ గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద నుండకుండా దొరిలించి వేసి ఉన్నానని యెహోషువతో ననెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు స్వయంగా ఇశ్రాయేలీలతో ఐగుప్తు అవమానాన్ని మీ మీద నుండకుండా దొరిలించి వేశాను అని దేవుడు మాట్లాడారు. అందుకనే ఆ చోటికి గిల్గాలు అని పేరు పెట్టారు. గిల్గాలు అంటే దొరిలించిన అని మీనింగ్ వస్తుందని ఫుట్ నోట్లో మనకి ఇచ్చారు. సో ఈరోజు ఈ వాక్యం వింటున్న మీలో నాకు చాలా అవమానం కలిగింది, I'm feeling a shame, ఈ స్థలాల్లో ఈ మనుషుల మధ్య నాకు అవమానం కలిగింది, నా కోసం ఇలా ఇలా మాట్లాడారు అని మీరు బాధపడుతూ, ఒకవేళ కృంగిపోతూ, అవమాన భారంతో కృంగిపోతూ ఈరోజు వాక్యాన్ని వింటున్నట్లయితే దేవుడు మీతో మాట్లాడుతున్నారు. జెఫన్యా గ్రంథంలో మనం చూస్తే గనక ఏ ఏ దేశములో అవమానము నొందిరో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును నేను తెప్పిస్తాను. ఏ ప్లేసులో మనకు అవమానం కలిగిందో అక్కడ ఆయన మన తలను పైకెత్తుతాడు అని ఆయన వాగ్దానం చేశారు. He'll not put to shame that those who trust on him. యెహోవాను నమ్మిన ముఖములెన్నడను లజ్జింపబడకపోవును అని వాక్యం చెప్తుంది. యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఇరవై మూడులో నేను యెహోవానని నా కొరకు కనిపెట్టుకొని వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు అని దేవుడు మాట్లాడుతూ వచ్చారు. సో అవమానం కలిగిన ప్రతి చోట కూడా దేవుడు తప్పకుండా ఈ మార్చి ముప్పై ఒకటో రోజున దొర్లింపబడిన అనుభవాలు, గిల్గాలు అనుభవం ప్రభు మనందరికీ దయచేయునుగాక. మన అవమానం అంతటినీ కూడా ఘనతగా మార్చగలిగిన దేవుడు, మనం ఆరాధన చేసే దేవుడు. He can turn it. మనం చూస్తే పౌల్ గారు మెలీతే అన్న ద్వీపానికి ఆ ఓడ బద్దలైపోయి వాళ్ళందరూ అక్కడికి వెళ్ళినప్పుడు అందరు కట్టెలు మంట కోసం కట్టెలు వేస్తా ఉన్నప్పుడు పౌల్ గారు కూడా కట్టెలు తీసుకుని వచ్చి ఆ మంటల్లో వేస్తా ఉన్నప్పుడు కాకకు ఆ వేడికి కట్టెల్లోంచి ఒక పాము పౌల్ గారు చేయి పట్టుకుని వేలాడడం వారు చూసి వాళ్ళు అనుకుంటారు కదా ఆ దీవిలో ఉన్నవారు, ఇతను సముద్రంలో నుంచి అయితే తప్పించబడ్డాడు కానీ దేవుడు ఈయన్ని విడిచిపెట్టలేదు, ఇదిగో ఈ పాము పట్టుకుంది కదా, ఆ చెయ్యి వాస్తదో లేదా విషం కక్కి చస్తాడో అని చెప్పని, ఇతడు ఖచ్చితంగా మరణానికి పాత్రుడు అని చెప్పని ఉన్న సిచ్యువేషన్ బట్టి పౌల్ గారిని జడ్జ్ చేస్తూ మాట్లాడినప్పుడు పౌల్ గారు ఏం మాట్లాడలే, అలాగే దేవుని మీద ఆధారపడినప్పుడు కొంతసేపటికి చెయ్యి వాయట్లేదు, ఆ నేల మీద పడి చావట్లేదు, పాయిజన్ కూడా బయటికి ఆ నురుగు కక్కుకుని ఏమీ చావట్లేదు. సో వాళ్ళు అనుకుంటున్నారు, అమ్మో ఇతను చాలా దేవుడు లాంటి ఆ గొప్ప వ్యక్తి, దేవదూత అని చెప్పని పౌలు గారిని కనపరచడం మనం చూస్తాం. తర్వాత ఆ ద్వీపం అంతా కూడా సువార్త చేత నింపబడ్డం, వారు పౌలు గారిని ఎంతో కనపరచడం మనం చూస్తున్నాం. సో మన జీవితంలో కూడా అందుకని వాక్యం చెప్తుంది, నోటి మాటల వలన కలుగు నొప్పి నీకు కలగకుండా నేను నిన్ను చాటు చేస్తానని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. సో మీరు ఎక్కడెక్కడ అవమానం పొందాం, ఈ వ్యక్తులు అవమానం కలుగజేశారని మీరు అనుకుంటే దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళి వేరే చోట కనపరచడు. సేమ్ ప్లేస్, సేమ్ పర్సన్స్, అదే వ్యక్తుల మధ్య అదే స్థలంలో తప్పకుండా ఆయన మన తలను పైకెత్తుతాడు. మనం మాత్రం ఆయన కొరకు కనిపెట్టుకోవడం ఎలాగో, ఆయన మీద ఆధారపడడం ఎలాగో నేర్చుకుంటే చాలు. డెఫినెట్లీ దేవుడు మనకి గిల్గాలు అనుభవాన్ని తప్పకుండా మన జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈ దినమంతా మీరు తోడుగా ఉండి ఆశీర్వదించి నడిపించమని, వారి అవమానం అంతటినీ దొర్లించి వేయమని ఏసునామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.